కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా తలపెట్టిన సార్వత్రిక సమ్మెలో భాగంగా నిజామాబాద్ పట్టణంలో సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఐటీఐ నుంచి పెద్ద బజార్ మీదుగా గాంధీ చౌక్ వరకు నిర్వహించిన ర్యాలీలో పెద్ద ఎత్తున రైతు సంఘాల, కార్మిక సంఘాల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
తీసుకురావాలి,
రైతు పండించిన పంటకు మద్దతు ధర చట్టాన్ని, మద్దతు ధర చట్టాన్ని, పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని.
తీసుకురావాలి, Down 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 down. తీసుకురావాలి, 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 అమలు చేయాలి, అమలు చేయాలి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్కేఎం రాష్ట్ర కన్వీనర్ వి ప్రభాకర్ మాట్లాడుతూ, ఎనిమిది గంటల పనిదినంతో పాటు కార్మికులు అనుభవిస్తున్న హక్కులన్నీ కొన్ని వేల సంవత్సరాలుగా కార్మికులు త్యాగాలు, రక్తతర్పణలతో సాధించుకున్నాయి. వాటన్నిటినీ నాలుగు లేబర్ కోడ్ల పేరుతో మోదీ ప్రభుత్వం తుంగల్లో తొక్కుతున్నది.
తెలియజేస్తా ఉంది సంయుక్త కిసాన్ మోర్చా. ఈ రోజు కోట్లాది మంది సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి, అట్లాగే రైతు కూలీలకు ఏ నిజామాబాద్ ఎస్కేఎం తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మోడీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాని, అంబానీ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడానికి ఉన్న చట్టాలని, సాధించుకున్న చట్టాలను త్యాగాలు చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పందిరాన్ని ఈ రోజు రద్దు చేసి పన్నెండు గంటల పందిరాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే బయటకు మాత్రం ఈ రోజు రేవంత్ రెడ్డి గాని బీజేపీని విమర్శిస్తారు. అయ్యో, పది గంటల పని విధానానికి నువ్వు పచ్చ జెండా ఊపావు రేవంత్ రెడ్డి గారు, అంటే నీకు బీజేపీకి ఏం తేడా ఉందని ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, ఏదైతే ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తానని రాతపూర్వక హామీ నిన్ను పార్లమెంట్లో ఇచ్చావు, ద్రోహం చేస్తావు కోట్లాది మంది రైతాంగానికి. అందుకనే బీజేపీ రైతు వ్యతిరేక బీజేపీ అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే సమయంలో ఈ రోజు ఏదైతే ఈ రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు మోడీ మోడీ ఏ విధంగా అయితే మోసం చేస్తాడో రేవంత్ రెడ్డి కూడా ఆరు గ్యారెంటీలో భాగంగా ఇస్తానని చెప్పేసి ఈరోజు వ్యవసాయ కూలీలకు భరోసా ఇవ్వట్లేదని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఈరోజు దేశవ్యాప్తంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న అన్ని కార్మిక సంఘాలకు, కార్మికులకు, రైతులకు, రైతు సంఘాలకు, వ్యవసాయ కార్మిక సంఘాలకు మేము మా కమిటీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తాము. S K M, S K M, S K M, S K M.
S K M జిల్లా కన్వీనర్ కంజర్ల భూమయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమాలలో జిల్లా కన్వీనర్ బి గంగిరెడ్డి, ఏఐయుకేఎస్ జిల్లా అధ్యక్షులు బి దేవార, బి గంగాధర్, పంజనగారి బాబన్న, బి కిషన్, శివరాజ్, శైలు తదితరులు పాల్గొన్నారు.
ప్రకటిస్తున్నాం, పూర్తి మద్దతు ఇస్తున్నాం. అందుకని ఈ రైతులకు కూడా రైతుల మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతులను కూడా నట్టేట ముంచే ప్రయత్నం ఈ మోడీ సర్కార్ చేస్తుంది. కాబట్టి ఈ మోడీ మెడలు విరిచి పంపే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. ఎస్కేఎం దేశవ్యాప్తంగా మొత్తం మూడు వందల సంఘాలు ఈ ఈ ఈ సమ్మెలో పాల్గొన్నాయి. ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఎస్కేఎం అట్లాగే కార్మిక సంఘాలన్నీ ఈ పిలుపునిచ్చాయి. ఈ రోజు దాని సందర్భంగానే బైక్ ర్యాలీ నిజామాబాద్లో ఎస్కేఎం ఆధ్వర్యంలో తీసి నడిపిస్తున్నాం. ఇప్పుడు.
ఎస్కేఎం గ్రామీణ బంద్ను నిర్వహిస్తుంది. ఈ ర్యాలీకి వచ్చినటువంటి అన్ని సంఘాలకు ఈ సందర్భంగా విప్లవాభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జరిగేటటువంటి పోరాటాల్లో కూడా చురుగ్గా పాల్గొనాలని ఇంతటితో ఈ.